గువ్వల బాలరాజు గారు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం ఏకంగా నాగర్ కర్నూలు జిల్లానే కాదు, తెలంగాణ ప్రజలు మొత్తం షాక్ గురయ్యారు. ఎందుకంటే ఆయన స్థానం దాదాపుగా కేటీఆర్ దగ్గర, కేసీఆర్ దగ్గర చాలా సన్నిహితంగా ఉండే స్థానం. అలాంటి వ్యక్తి బీఆర్ఎస్కు ఎందుకు గుడ్ బై చెప్పాడు? ఆయన ప్రస్తుతం జనాలను కన్ఫ్యూజ్ చేయడానికి ఇస్తున్న స్టేట్మెంట్ ఏంటంటే, నేను బీజేపీలో జాయిన్ అవుతానని అసత్య ప్రచారం నడుస్తుంది, నేను చెప్పానా అంటే దాని ఉద్దేశం జనాలు మొత్తం కాంగ్రెస్లో జాయిన్ కాబోతున్నాడా అని అనుకోవాలని. బట్ లేదు, ఆయన బీజేపీలోనే జాయిన్ కాబోతున్నాడు. ఎందుకంటే ఆయన ఏం చెప్పిండంటే, ఒక్కసారి ఎమ్మెల్యే అయితే చాలు అనుకున్నా, నేను రెండు సార్లు అయినా నా జన్మ ధన్యమైంది. ఈ కేంద్ర పార్టీలు ఏవైతే ఉన్నాయో అందులో ఒక ఆర్గనైజ్డ్ ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది, అందులో ఏ పని చేయన్నా కూడా దేశ సేవ చేసుకుంటా నేను ఉంటా అని ఆయన బయటికి చెప్తుండు. కానీ ఇప్పుడు నిజం మాట్లాడుకుందాం. నిజం మాట్లాడుకోవాలంటే Achampet constituency S C reserved. So ఈయన టూ థౌజండ్ నైన్ నుంచి పాపం చాలా నిజాయితీగా బీఆర్ఎస్ కోసం కష్టపడ్డాడు. ఈయనకున్న వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందంటే, మరి ఈయనను కొంతమంది నోటిదూలు అనుకుంటారు, గోలా బాలరాజు కాదు గూండా బాలరాజు అనుకుంటారు. ఏదైతేనేమి ఆయన చేతల వల్ల ఆయన ఎంత వ్యతిరేకత మూట కట్టుకున్నారంటే ఏకంగా యాభై వేల ఓట్ల మెజారిటీతోటి ప్రత్యర్థి గెలిచాడంటే మనోడు ఎంత వెనుకబడి ఉన్నట్టు. బీఆర్ఎస్ అధిష్టానం ఏం చేస్తుంది అంటే, బాలరాజుకి ఇంత వ్యతిరేకత ఉందా, సో అక్కడ మనం ప్లేస్ మార్చేద్దాం, అక్కడ ఎవరైతే సూటబుల్ అంటే ఇంతో అంత అక్కడ ప్రజల గురించి తెలిసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మొన్న రెండు వేల ఇరవై నాలుగు నాగర్కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి కూడా ఆయననే. ఆయనను అచ్చంపేట కాన్స్టిట్యున్సీ నుంచి ప్రాతినిధ్యం వహించే విధంగా బీఆర్ఎస్ ఒక నిర్ణయం తీసుకున్నట్లు ఈయన దగ్గర కీలక సమాచారం ఉంది. కాబట్టి సో ఇప్పుడు ఆయన ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి, బీజేపీలోకే వెళ్ళాలి. బీజేపీలో అక్కడ అభ్యర్థి లేడు. అయితే బీజేపీ అధిష్టానం పక్కా గువ్వల బాలరాజుకు అచ్చంపేట టికెట్, ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తా అనే ఒక కమిట్మెంట్ తోటే తనను జాయిన్ చేసుకోబోతున్నట్లు మనకు క్లియర్గా అర్థమవుతుంది. అంతే తప్ప చట్టసభల్లోకి అవకాశం లేకున్నా కూడా ఒక ఆర్గనైజ్డ్ ఒక సిస్టంలో ఉండి దేశ సేవ చేస్తా, రాష్ట్ర సేవ చేస్తా అనే రాజకీయ నాయకులు ఈ కాలంలో ఉన్నారా? సో లేనే లేరు. ఆయన పక్కా బీజేపీ నుంచి అచ్చంపేట టికెట్ కోసానికే ఈయన ఈ నెల తొమ్మిదో తారీఖున బీజేపీలో జాయిన్ కాబోతున్నాడు. ఇది క్లియర్.